తెలుగు మిత్రులారా చూసారా నరేష్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు తన భార్య కీర్తి ఆరు సంవత్సరాల బిడ్డను విడిచిపెట్టి నిన్న ఆత్మహత్య చేసుకొని పోస్ట్ ఆఫీసులో పనిచేసేవాడు పదిహేను లక్షల రూపాయలు అప్పు తీసుకొని ఆరు సంవత్సరాలుగా ఈ బెట్టింగ్ యాప్లో వాడుతూ చివరికి ప్రాణాన్ని కోల్పోయాడు నరకు అనుభవించాడు ఇప్పుడు భార్య బిడ్డ రండి మా చారిటీ సిటీలో మీకు మంచి చదువు వినిపిస్తారు కానీ మీ భర్తను తేలేం కదా అందుకనే ఇలాంటి బెట్టింగ్ యాప్లు ఆపాలని మే ఇరవై మూడున ఆనరబుల్ సుప్రీం కోర్టులో నేను స్వయంగా వాదనలు వినిపించి గవర్నమెంట్ కి నోటీసులు పంపారు మరలా ఆగస్టు ఒకటి ఐదు రోజుల క్రిందట ప్రతి ఒక్కరికి ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు నోటీసులు అందే మీకు ఇప్పుడు ఇమీడియట్ గా తెలుగు ముఖ్యమంత్రులు ఎంపీలు ఈ రోజే ఆగస్టు ఆరో తారీఖునే మీరు పార్లమెంట్లో నిలబడి పార్టీలకు అతీతంగా కులాల మతాలకు అతీతంగా నా కొడుకు చచ్చిపోలేదు కదా అనకండి మన రాష్ట్ర బిడలు చనిపోతే మీ బిడలు చనిపోయినట్టు కాదా స్వార్థం వదులుకొని నాతో పాటు మీరు పోరాటం చేయండి మనం అందరం కలిసి పని పనిచేస్తే ముప్పై కోట్ల యువతి యువకులను అలాగే ఇంకొక అరవై కోట్ల తండ్రులను అన్న చెవులను మనం కాపాడగలుగుతాం పదకొండు వందల మంది సెలబ్రిటీస్కి నేను రిక్వెస్ట్ చేస్తుంది మరొకసారి బెట్టింగ్ యాప్ని ఎండోర్స్ చేయకండి డబ్బులు తీసుకున్న వారు ఈ ఫ్యామిలీస్ కి దానం చేసియండి బాధితులకు అలాగే మీడియా మిత్రులారా మరలా మీరు ఈ బెట్టింగ్ యాప్ని ఇండోర్స్ చేయకండి వారిని అడ్వర్టైజ్ చేయకండి అంతకంటే ముఖ్యం ఈ బెట్టింగ్ ఓనర్స్ ఉన్నారే ఎవరు నన్ను చంపాలనుకున్నారు నా మీద అటాక్ చేశారు నాకు తెలీదు కానీ నేను రిక్వెస్ట్ చేస్తుంది మనం చేస్తుంది ఏంటంటే మన దేశంలో ఉన్న అరవై ఆరు శాతం ప్రజలు ఇది ఇంత ప్రభావితం అవుతుంటే నేను ఒక్కడనే పోరాడితే సరిపోద్దా ఏడు వందల డెబ్బై ఆరు ఎంపీలు పోరాడాలి నాలుగు వేల మంది ఎమ్మెల్యేలు పోరాడాలి మీడియా ఓనర్స్ ఇది ప్రతి ఒక్కరి ఇంటికి చేరినందుకు పోరాడాలి ప్రతి కుటుంబం యువతి యువకులారా బెక్కింగ్ యాప్లు వాడకండి నిషేధించండి ఈ వీడియో అందరికి చేరినంత వరకు వైరల్ చేయండి రాష్ట్రాన్ని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి